ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో ఉండే రెండు కిడ్నీలు గంటకు 2 సార్లు 5 లీటర్ల రక్తాన్ని శుద్ధి చేస్తూ ఉంటాయి. రక్తములో ఉండే మలినాలని, టాక్సిన్స్ని, ఎక్కువైన లవణాలని వీటన్నిటిని కూడా వడపోసి మూత్రం ద్వారా బయటకు పంపిస్తుంటాయి. ఎప్పుడైతే రక్తంలో ఉండే అనవసరమైనవి కెమికల్స్, టాక్సిన్స్ ఇట్లాంటి వాటిని కిడ్నీలు సరిగా పనిచేసి తొలగించేస్తూ ఉంటాయో రక్తం శుద్ధిగా ఉంటుంది. శుద్ధి రక్తంతో శరీరం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ పాత్ర అంతా కిడ్నీల మీద ఉన్నది. కానీ కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ ఎలా పనిచేస్తాయి అంటే, మన వాటర్ ఫిల్టర్లో క్యాండిల్స్ ఉంటాయి కదా, క్యాండిల్స్కు ఉండే సూక్ష్మమైన రంధ్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రంధ్రాలు నీళ్లను మాత్రమే లోపలికి వెళ్ళనిస్తాయి, నలకలో పలుకులన్నింటినీ ఆపేస్తాయి. వాటర్ ఫిల్టర్లో క్యాండిల్స్ లాగా మన కిడ్నీల్లో నెఫ్రాన్స్ ఉంటాయి, ఫిల్టర్స్. ఆ ఫిల్టర్స్ రక్తాన్ని, 5 లీటర్ల రక్తాన్ని గంటకు 2 సార్లు శుద్ధి చేసి అట్లా 24 గంటలు మనం పడుకున్న అవి పడుకోకుండా శుద్ధి చేస్తూనే ఉంటాయి. ఈ కిడ్నీలో ఫిల్టర్స్ కూడా ఈ మధ్య నెఫ్రాన్స్ కూడా దెబ్బతినిపోతున్నాయి చాలామందికి. కాబట్టి బ్లడ్లో యూరియా, యూరిక్ యాసిడ్ ఇట్లాంటివి పెరిగిపోవటం, సిరం క్రియాటినిన్ పెరిగిపోవటం, కిడ్నీలు ఫెయిల్ అవ్వటం, డయాలసిస్ స్టేజ్ రావటం, ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళటం ఎక్కువ మందిని చూస్తున్నాం. అలాంటి ఇబ్బంది పడేవారిని చూసైనా మనం భవిష్యత్తులో అలాంటి కిడ్నీలు వైఫల్యానికి చెందకుండా ఆరోగ్యంగా మంచిగా ఫిల్టర్ చేసి మన రక్తాన్ని శుద్ధిగా ఉంచాలంటే మనం 2-3 మంచి విషయాలు ఆచరిస్తే కిడ్నీల ఆరోగ్యం చాలా బాగుంటుంది. మొట్టమొదటిగా కిడ్నీ ఫిల్టరేషన్ ప్రక్రియ సమర్థవంతంగా జరిగే కిడ్నీలకు లోడు తగ్గించడానికి ఉపయోగపడేది మంచినీరు బాగా త్రాగటం. రోజులో 4-5 లీటర్ల మంచినీళ్ళు కనుక మీరు ఒక పద్ధతి ప్రకారం త్రాగితే, ఆ నీళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా మనం చెప్పిన నీరు త్రాగే విధానం మన ఛానల్స్లో ఏది కొట్టినా వచ్చేస్తుంది నీళ్ళ గురించి. అట్లా రోజు 4-5 లీటర్స్ తాగితే ఈ నీరు బ్లడ్లోకి వెళ్ళి బాడీ అంతటికి కలిసిపోతుంది. మన బాడీలో మోతాదుకి మించి నీరు ఎక్కువైనప్పుడు మనం ఎక్కువ నీళ్లు తాగుతున్నాం. ఎందుకు తాగుతున్నాం అంటే నీళ్ళు ఎక్కువ అవ్వాలి లోపల. నీరు ఎక్కువైనప్పుడు శరీరానికి అవసరానికి మించి నీరుంటే బాడీ ఒప్పుకోదు. ఎంత నీరుంటే నాకు అక్కర్లేదు, నాకు సరిపడా ఉన్నాయి, ఎక్కువైన నీరు నువ్వు బయటికి వెళ్ళని ఎక్కువైన నీటిని వడకట్టి కిడ్నీలో ఫిల్టర్స్ ఆ నీటిని బయటకు పంపేటప్పుడు ఆ నీళ్లను ఒట్టిగా పంపకుండా ఆ నీళ్లల్లో పనికిరాని ఎక్కువైన లవణాలని, సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇట్లాంటి వాటిని, ఎక్కువైన విటమిన్స్ని, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ని, అట్లాగే కొన్ని కెమికల్స్ని ట్యాబ్లెట్ రూపంలో ఆహార రూపంలో వెళ్తాయి కదా ఆ కెమికల్స్ని, మరి కార్బైడు ఫర్టిలైజర్స్ అని విడగొట్టేస్తుంది లివర్, అవన్నీ మరి బ్లడ్లోకి వస్తాయి. వాటిని, కొన్ని టాక్సిన్స్ని, ఇట్లాంటి వాటన్నిటిని, కొంత ఏమైనా పొరపాటున చక్కెర ఎక్కువ ఉంటే ఆ చక్కెరని, ఇలాంటి వాటన్నిటిని బయటికి పంపించాలి.
కిడ్నీలు ఈ వేస్ట్ అంతటిని బయటికి పంపించే మార్గమే మంచినీళ్ళు ఎక్కువ తాగటం. ఎక్కువ తాగినప్పుడే నీరు ఎక్కువైతే కానీ యూరిన్ రాదు, ఎక్కువ యూరిన్ వస్తే కానీ ఇవన్నీ అందులో పెట్టి బయటకు పంపలేవు కిడ్నీలు. మీరు యూరిన్ రాకూడదని నీళ్ళు తక్కువ తాగారనుకోండి, ఈ వేస్ట్ అంతా ఎటు వెళుతుంది చెప్పండి మరి. అందుకని రక్తాన్ని శుద్ధి చేయగా వచ్చిన వేస్ట్ని కిడ్నీలు యూరిన్ ద్వారా ఎక్కువ డ్రైన్ చేయాలి. ఆ డ్రైనేజ్ సిస్టమ్ యాక్టివ్గా ఉండాలంటే కిడ్నీలో ఫిల్టర్స్ శ్రమ తగ్గాలంటే మీ నీళ్లు బాగా తాగితే ఆ నీళ్లను పంపిస్తూ నీళ్ళ ద్వారా ఎప్పుడు వ్యర్థాలు అప్పుడు కిందకు పంపించేస్తూ ఉంటాయి. మీ నీళ్లు తక్కువ తాగారనుకోండి, ఎక్కువైన వ్యర్థాలని బయటకు పోయటానికి యూరిన్ లేదు కాబట్టి మళ్ళీ నువ్వు లోపలికి వెళ్ళేదే, మీరు అందరి తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ ఫిల్టర్ చేస్తానని మళ్ళీ వేస్ట్ అంతటిని లోపల పంపించడం. యూరిన్ పాస్ చేయడానికి లేదు కదా అప్పుడు, అవన్నీ మళ్ళీ రిపీట్ చేసి సెకండ్ టైం ఫిల్టర్ చేయాలి. మళ్ళీ యూరిన్ పాస్ చేయట్లేదు, మళ్ళీ లోపలికి వెళ్ళాలి. చేసిన పనిని పదే పదే చేయాల్సి వస్తాయి. అదే నీళ్లు బాగా తాగేవారికి చేసిన పని ఇంకోసారి చేయక్కర్లేదు, ఎప్పటికప్పుడు కిందకి వెళ్ళిపోతాయి. ఇది ఎలాంటిదంటే చాట్లో బియ్యం పోసుకుని అన్నం వండుకునే ముందు ఏరుకుంటాం మట్టిగడ్డలు వడ్డిగింజలు. చూడండి, మట్టిగడ్డ వడ్డిగింజలు బయట వేస్తాం, వచ్చినవి తీసేస్తున్నాం, అప్పుడు బియ్యం ఫ్రీ అయిపోతాయి. అదే నీళ్లు బాగా తాగేవారు కిడ్నీలు చేసే పని. అదే నీళ్లు తక్కువ తాగిన వారికైతే కిడ్నీలు ఎలా చేస్తాయి అంటే చాట్లో బియ్యం పోసి ఏరుకోవటం, ఏరుకున్నప్పుడు మట్టిగడ్డలు వడ్లు గింజలు వస్తాయి కదా, మళ్ళీ ఏరినవి వెనక చాట్లో వేసుకోవటం, ఇట్లా జరుపుతాం, ఏరుకోవటం, మళ్ళీ వెనక్కి వేసుకోవటం, ఏరాల్సినట్లు ఏరటం, మళ్ళీ వెనక్కి వేసుకోవటం. అప్పుడు ఏమవుతుంది, ఏరినవి మళ్ళీ వస్తాయి, మళ్ళీ ఏరుతారు, మళ్ళీ ఏరుకోవాలి. సేమ్ కిడ్నీలు అంతే, మంచినీళ్ళు తక్కువ తాగే వరకు అట్లా చేస్తాయి. అందుకని కిడ్నీలో ఫిల్టర్స్ హెల్దీగా ఉండాలంటే ఫస్ట్ నీళ్లు బాగా త్రాగండి. నెంబర్ 2, ఆ కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ని బాగా ఎక్కువ డ్యామేజ్ చేసేది, హాని కలిగించేది సాల్ట్. అందుకని సాల్ట్ని మనకి కిడ్నీలు చెడిపోయినప్పుడు, డయాలసిస్ కండిషన్లో కానీ, ఆ కిడ్నీల ద్వారా ప్రోటీన్ లాస్ అవుతున్నప్పుడు, ఇట్లాంటి సందర్భాల్లో చూడండి మీరు అసలు ఉప్పు తినొద్దు, ఉప్పు పూర్తిగా మానేయండి అన్నప్పుడు చెప్తారు. అలాంటి ప్రమాదమైంది సాల్ట్. మనం ఏదో 5 గ్రాములు టేబుల్ సాల్ట్ మించి వాడకూడదని చెప్తే 15-20 గ్రాములు టేబుల్ సాల్ట్ వాడేస్తున్నాం. దానివల్ల కిడ్నీలో ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. కానీ ఇది రెండో విషయంలో మీరు జాగ్రత్త పడాలి. ఎంత తగ్గించేస్తే అంత మంచిది, మాంతే మరీ మంచిది. ఇప్పుడు మా బొట్టోళ్ళు ఉప్పు లేకుండా 35 ఏళ్ళ నుంచి తింటున్నాం, 150 ఏళ్ళు కిడ్నీలు డ్యామేజ్ కావట్లేదు. ఏ జీవికైనా కిడ్నీలు ఫెయిల్ అయిన జంతువుని మీరు చూడలేరు కదా అది. ఇక మూడవది, కిడ్నీలో ఫిల్టర్స్ని రక్షించడానికి పునర్నవ పొడి అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఈ పునర్నవ వేళ్ల పొడి అనేది అందులో పునర్నవిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది, ఆల్ఫా లైపోయిక్ యాసిడ్ అని ఉంటుంది, డైహైడ్రాక్సీ లైపోయిక్ యాసిడ్ అని ఉంటుంది. ఈ 3 కెమికల్స్ పునర్నవాలో ఉంటాయి. ఇవేం చేస్తాయి, కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ని డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకునేటట్టు ఈ కెమికల్స్ హెల్ప్ చేస్తున్నాయి. కిడ్నీ ఫిల్టరేషన్ రేటు పెరిగేటట్టు, యూరినేషన్ బాగా వచ్చేటట్టు ఈ కెమికల్స్ ఉపయోగపడుతున్నాయి.
అందుకని క్రియాటినిన్ లెవెల్స్ కొద్దిగా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ పునర్నవ పొడి ఉపయోగపడుతున్నదని రుజువైంది. ఇక నెక్స్ట్ చూస్తే కిడ్నీలో ఉండే ఈ నెఫ్రాన్స్ వాటిని అవి కాస్త రిపేర్ చేసుకుని ఎక్కువగా డ్యామేజ్ అవ్వకుండా కాపాడుకోవడానికి కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. అలాంటి పునర్నవ పొడి రోజుకి ఒక 2 స్పూన్లైనా సరే నీళ్ళల్లో కలుపుకుని టీ అట్లా కషాయంగా తాగటం, లేదంటే పునర్నవాని కారంలాగా కొట్టుకుని కూర కారంలాగా కూడా పుదీనా పునర్నవ టేస్టీగా కారంగా మన the good health వారు కూడా ఈ మధ్య అట్లాంటి మన సలహాలతో అలాంటి వాటిని కూడా మీకు తీసుకొచ్చి అందిస్తున్నారు. వాళ్ళ దగ్గర తెప్పించుకుంటే కిడ్నీ సమస్యలు ఉన్న వారికి, లేని వారికి రాకుండా ఫిల్టర్స్ హెల్తీగా ఉండటానికి వంటల్లో పొడేసుకున్నాం అనుకోండి, దాని ఆరోగ్యం కోసమని కాకుండా టేస్ట్తో పాటు మీకు పునర్నవ వెళ్ళిపోతుంది అనమాట. లివర్ డీటాక్సిఫికేషన్కి బ్రహ్మాండమైంది పునర్నవ, దాని పేరులోనే ఉంది. కొత్తగా అవయవాలన్నింటినీ మళ్ళీ కొత్త జీవితాన్ని ఇచ్చినట్టుగా, కొత్త మొత్తం కొత్త నీళ్ళు వచ్చినట్టుగా కొత్త మార్పు రావడానికి పునర్నవ కెమికల్స్ ఉపయోగపడతాయి. అలాంటి ఈ 3 విషయాల్లో కిడ్నీ ఫిల్టరేషన్ బాగా హెల్తీగా ఉండటానికి ఉపయోగపడే కాబట్టి ప్రయత్నించండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.